లాగా అనిపిస్తూ ఉంటుంది మన vaishnavi chaitanya. తనకంటూ హార్డ్ వర్క్తో, సిన్సియారిటీతో, ఒక డిసిప్లిన్తో ఈ రేంజ్ వరకు వచ్చి ఎన్నో సినిమాలు చేస్తున్నటువంటి Vaishnavi, wishing you super success. And let's have a mashup video on Vaishnavi Chaitanya, please.
నేను ఇన్ఫ్లుయెన్సర్గా ఉన్నప్పుడు, యూట్యూబర్గా ఉన్నప్పుడు, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చేస్తున్నప్పుడు, struggle is always there. ఇలా పొగుడుకుంటున్నా అని కాదు, నేను ఎవరికైనా ఇట్టే నచ్చేస్తాను. మంచి buildup shot, BGM, slow motion అన్నీ వర్కౌట్ అవుతాయి. ఒక మూవీకి నాకు ఒక క్యారెక్టర్ ఇచ్చినారు. సో అప్పుడు నాకు క్యారవన్ లేదు. I need to use rest room. ఏడికి పోవాలి తెలియదు. సెట్ ఉంది, ఇల్లు ఆడంతా షూట్ చేస్తున్నారు, అక్కడ ఎక్కడ ఉందో తెలియదు, నాకు ఎవరు లేరు. ఇంకొక సీనియర్ యాక్టర్కి క్యారవన్ ఇచ్చినారు అనమాట. వాళ్ళ అసిస్టెంట్ని అడిగినాం మేము, can we just use your washroom, ఇట్లా పోవచ్చా ఒక 5 minutes కానీ అంటే, నో, అక్కడ పోయి అడగండి ఎవరినైనా, at least for change ma'am, at least change చేసుకోవడానికైనా వేరే దగ్గర మాకు స్కోప్ లేదు చేంజ్ చేసుకోవడానికి, అక్కడ అంతా డైరెక్షన్ డిపార్ట్మెంట్ సెట్ అంత ఉంది కదా, అక్కడ స్కోప్ లేదండి, మీ క్యారవాన్ యూజ్ చేసుకోవచ్చు అని అంటే, లేదో talk to the assistant director, you're not allowed అన్నారు.
లోపల మాత్రం ఒకటే ఉంటుండే, వస్తుంది ఏదో ఒక రోజు, ఏదో ఒక రోజు వస్తుంది, పర్లేదు పర్లేదు అంటే వెయిట్ అయితే 100% చేసిన.
అవన్నీ ఫేస్ చేసుకుంటూ వచ్చిన తర్వాత today it's worth it.
First సినిమాకే ఇంత ఇంత వర్సటైల్ క్యారెక్టర్, స్ట్రాంగ్ క్యారెక్టర్, అన్ని వేరే.
ఫుల్ హ్యాపీ చేస్తా, ఇది నా ప్రామిస్.
My darling, మన బేబీలో మనల్ని అందరినీ ఒక ఊపు ఊపేసిన ఈ అమ్మాయి ఇందాక చూస్తుంటే ట్రైలర్లో చాలా చక్కగా ఉంది.
ఇది ఎలాంటి సిచ్యువేషన్కి లీడ్ చేస్తుందో నాకు తెలియదు ప్రతాప్, కానీ నిజంగా అర్జున్కి ఏమైనా అయితే దివ్యావతి వల్ల దానికి రెస్పాన్సిబిలిటీ నాది కాదు, నీది.
వైష్ణవి నాగదేవత. Vaishnavi, love me if you dare తో చాలా చక్కగా నీ నటన పటిమ చూపించావు.
వైష్ణవి మగాళ్ళ గుండెల మీద కాదు, రేపు బాక్స్ ఆఫీస్.
It's journey అండి. మేము ఎక్కడి నుంచి అయితే వచ్చినామో దానికంటే వర్స్ట్ ఇంకేం లేదు మా లైఫ్లో. I think అదే నా మోటివేషన్. ఇవాళ డే యాక్టింగ్ is everything.
దునియాతో పని లేదింకా, పదవే పదవే.